యా అయ్యుహర్ రసూలు బల్లిగ్ మా ఉంజిల ఇలైక మిర్ రబ్బిక్ వైల్లం తఫ్అల్ ఫమా బల్లగ్త రిసాలతహ్. ఓ ప్రవక్త, మా తరపు నుంచి మీకు ఏ సందేశం అయితే వస్తుందో అది జనాల వరకు తీసుకువెళ్ళండి. ఒకవేళ అలా చేయకపోతే మీరు మా బాధ్యతను పూర్తి చేయలేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ నుంచి ఏదైతే విన్నారో ప్రతీది అంటే ప్రతీది కూడా మనకు తెలియచేశారు. ఇందులో ఎలాంటి అనుమానం అవసరమే లేదు. ప్రవక్త గారు ఆయన బాధ్యత ఆయన పూర్తిగా పూర్తి చేశారు. ఏ మాత్రం దాచిపెట్టడం కానీ ఏదన్నా చెప్పడం మర్చిపోవడం కానీ అంటూ ఏమీ జరగలేదు. అయితే మేరాజ్ యాత్ర సందర్భంగా ఏ రోజైతే ఈ మేరాజ్ యాత్ర జరిగిందో ఆ రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి బైతుల్ మక్దిస్ వైపుకు, అక్కడ నుండి ఆకాశాల దాకా అల్లాహ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అల్లాహ్తో మాట్లాడారు. అల్లాహ్ ముందు సంభాషణ జరిగింది. నమాజ్ యొక్క వరాన్ని తీసుకొచ్చారు, కొన్ని సూరాలను తీసుకొచ్చారు. ఇది మనకు తెలిసినటువంటి చరిత్ర. అయితే ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారా లేదా అన్న వాదన జరుగుతూ ఉంది. మరి మనం ఏం నమ్మాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారని నమ్మాలా, చూడలేదని నమ్మాలా? మనమైతే గనక చూస్తే బాగుండు అనే ఆశ మనకు కూడా ఉంది. ఎందుకంటే ప్రవక్త కాబట్టి చెప్పుకోవటానికి కూడా కాస్త గర్వంగా ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారు ఇలా చెప్పుకోవటానికి కూడా కాస్త గర్వంగా ఉంటుంది. మనకి ఇష్టం కాబట్టి ఈ మాట చెప్పొచ్చా అంటే ఇలా చెప్పకూడదు. ముందు ఆధారాలు వెతకాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పు ఉండాలి, మేము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కనిపించాము, లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పుండాలి నేను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను చూశాను అని. లేదు మేము మాత్రమే నమ్ముతున్నాము, చూస్తే బాగుండనిపించింది కాబట్టి నమ్ముతున్నామంటే ఇది తప్పు. ఇలాంటి తప్పులే మనకంటే ముందు తరాల వాళ్ళు చేశారు. ఏం చేశారు? తమ పండితులు ఏదైనా చెప్తే సరే అనేసేవాళ్ళు, ఏదైనా హలాల్ అంటే అందరూ పాటించేవాళ్ళు, ఏదైనా హరాం అంటే అందరూ పాటించేవాళ్ళు, ఎవరు ప్రశ్నించేవాళ్ళు కాదు. అసలు ఆ మాట ఉందా, ఆ మాట లేదా, ఏది ప్రశ్నించకపోవటం కారణంగా ఏది నిజము ఏది అబద్ధము తెలుసుకోలేని స్థితిలో వాళ్ళు దిగజారారు. ఇప్పుడు మన స్థితి కూడా అలాగే కనిపిస్తుంది. కొంతమంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారంటున్నారు, లేదు అల్లాహ్ను చూడలేదని ఇంకొంతమంది అంటున్నారు. ఏ మాట వినాలంటే మనం స్వయంగా ఈ ఒక్క విషయమైనా తెలుసుకొని ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏం తెలియచేశాడు? లా తుద్రికుహుల్ అబ్సార్ వహువ యుద్రికుల్ అబ్సార్. ఏ కళ్ళు కూడా ఆయన దగ్గరికి చేరుకోలేవు, ఆయన అంతా చూస్తూ ఉన్నాడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. అంటే ఏ కళ్ళు అంటే ఏ కళ్ళు కూడా అల్లాహ్ను అస్సలు చూడలేవు, ఆయన ప్రతిదీ కూడా చూస్తున్నాడు. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అల్లాహ్ను చూడలేదు అనటానికి ఖురాన్ యొక్క ఈ వాక్యమే నిదర్శనము. లేదు మా ప్రవక్త మమ్మల్ని చూశారని ఏదన్నా చెప్పుంటే అది వేరే విషయము. అలా చెప్పలేదు కాబట్టి ఈ ఖురాన్ ప్రకారంగా మనం నమ్మటానికి లేదు. అలాగే ఆయిషా(రజిల్లాహు తఆలా గారు ఆమె జనాలకు బోధిస్తూ ఉండేవారు, శిష్యులకి చెప్తూ ఉండేవారు. ఒకరోజు అలా చెప్తూ చెప్తూ ఉండగా మస్రూక్ ఆమె దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి నేర్చుకుంటూ ఉన్నటువంటి శిష్యుడు ఏం చేశారు, ఒక మూలన గట్టిగా కూర్చొని దేన్నుకో ఆనుకొని కూర్చొని ఉన్నారు. అలా ఆనుకొని కూర్చొని ఉండగా ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఎవరైతే మూడు విషయాలు నమ్ముతారో వాళ్ళు అల్లాపై అబద్ధం ఆడారు అని అన్నారు. ఏం మూడు విషయాలు అనగానే, మన్ జామ అన్న ముహమ్మదన్ సల్లల్లాహు అలైహి వసల్లం రఆ రబ్బహు ఫఖద్ అజమ అలల్లాహిల్ ఫిర్యా. ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారని నమ్ముతారో వాళ్ళు అల్లాహ్ మీదే అబద్ధం ఆడారు అని ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు. వెంటనే మస్రూక్ ఈయనేమన్నారు, అదేందమ్మా అలా అనేశారు, ఖురాన్లో వాక్యం ఉంది కదా, వలఖద్ రఆహు బిల్ ఉఫుకిల్ ముబీన్, ఆయన ఆయన్ని ఎంతో ప్రకాశవంతంగా చూశారు. వలఖద్ రఆహు నజ్లతన్ ఉఖ్రా, ఆయన ఆయన్ని రెండోసారి కూడా చూశారని ఉంది కదా, దీన్ని ఏమంటారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూడలేదా అని ప్రశ్నిస్తారు. అల్హమ్దులిల్లాహ్, సహాబాలు శిష్యులు మొత్తం చదివి మాట్లాడేవాళ్ళు, వీళ్ళు చదివేవాళ్ళు, వాళ్ళు చదివించేవాళ్ళు, ఇద్దరు చదివాకే మాట్లాడుకునేవాళ్ళు. మన దగ్గర ఏంటంటే అరుచుకుంటాము, కరుచుకుంటాము, అస్సలు చదవము, మాకు నచ్చింది కాబట్టి మేము నమ్ముతున్నాము, మీరు కూడా నమ్మండి అంటున్నారు. ఇది తప్పుడు ఆలోచన, ఇలాంటి పనులు చేయకూడదు. మరి మస్రూక్ ఈ మాట చెప్పిన వెంటనే ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఖురాన్ నేను చదివాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చివరి దాకా నేను కూడా ఉన్నాను, నేను ఆయన భార్య అని ఈ వాక్యాలు ఎప్పుడైతే అవతరింప చేయటం జరిగిందో నాకు కూడా తెలుసు కదా, నేను కూడా మీరు అడిగినట్లే అడుగుంటాను కదా. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు భూమి మీద చూశారు, ఆకాశాలలో కూడా చూశారు. ఆయన జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఎంతో ప్రకాశవంతంగా కుడి నుండి ఎడమ దాకా చూసినంత దూరం ఆయనే కనిపిస్తూ ఉన్నారు. ఇది జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి గురించి అని ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు. ఆ తర్వాత ఎవరైతే మన్ జామ అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కతమ షైఅన్ మిన్ కితాబిల్లాహ్ ఫఖద్ అజమ అల్లాహిల్ ఫిర్యా, ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా ఖురాన్ యొక్క వాక్యాలు దాచిపెట్టారని నమ్ముతారో వాళ్ళు కూడా అబద్ధాలు ఆడేవాళ్లే, అల్లాహ్ మీద అబద్ధాలు ఆడుతారో అని ఆయిషా రజిల్లాహు తఆలా గారు తెలియచేశారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు అంతా తెలియచేశారు. ప్రవక్త గారు చెప్పారంటేనే మనం చేయాలి, లేదు పర్లేదు ఇది మర్చిపోయి ఉంటారు, ఇది చెప్పడం మర్చిపోయి ఉంటారనుకుంటే ఇది తప్పుడు ఆలోచన. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతా తెలియచేశారు, ఏది దాచిపెట్టలేదు. నమాజు, ఉపవాసం, జకాతు, హజ్జు ప్రతిదీ మనకు వివరించారు. ఇవన్నీ కాకుండా దాచిపెట్టే ఏదో ఉండే ఉంటుంది, అది మాకు చెప్పలేదు కాబట్టి మేము చేసేయవచ్చులే అంటే ఇది తప్పుడు మాటలు. ఇలాంటి పనులు అనేవి మనం చేయనే చేయకూడదు. అలాగే ఆయిషా రజిల్లాహు తఆలా గారు అంటున్నారు, మన్ జామ అన్నహు యుఖ్బిరు బిమా యకూను ఫీ గద్ ఫఖద్ ఆజమ అలల్లాహిల్ ఫిర్యా, ఎవరైతే రేపటి గురించి నాకు తెలుసు అని వాదన చేస్తాడో అతను అల్లాహ్ మీద అబద్ధం చెబుతున్నాడు అని తెలియచేశారు.
రేపటి గురించి అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఒక అంచనా తప్పించి మన దగ్గర ఇంకేమీ లేదు. రేపు మేము ఏదైనా తినాలనుకుంటే ఒక అంచనా వేసుకుంటాము, రేపు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఒక అంచనా వేసుకుంటాము. లేదు రేపు ఇది జరుగుతుంది అని ఎవరైనా ఖచ్చితంగా చెప్పారు అంటే వాళ్ళు అల్లా మీదే అబద్ధాలు చెప్పారు అని ఆయిషా(రజి) గారు అన్నారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. జ్యోతిష్యము, జాతకాలు, ఏదైనా భవిష్యవాణి అనిపిస్తే ఇది మొత్తం కూడా ఇస్లాంకి వ్యతిరేకము.